BRS ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి BRS ఇప్పుడు చాలా స్థానాల్లో మూడవ స్థానంలో కొనసాగుతోంది. కొన్ని చోట్ల అయితే మరి అంటే వాళ్ళ నెంబర్ కూడా మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అంటే రెండు జాతీయ పార్టీల మధ్య మాత్రమే రాజకీయం ఉండబోతుందా? గతంలో మన ఇదే షోలో మనం ఒకసారి మాట్లాడుకున్నాం, రెండు పార్టీల మధ్య మాత్రమే ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందా రాజకీయం అనేటటువంటి అంశం ప్రధానంగా చర్చలోకి తీసుకుంటే ఇప్పుడు అదే మిగులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోందా?
ఎస్, మీరు చెప్పింది కరెక్ట్. ఒకసారి ప్రాంతీయ పార్టీగా ప్రజల యొక్క, తెలంగాణ ప్రజల యొక్క విశ్వాసాలకు విరుద్ధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిందో, దేనికోసమైతే రాష్ట్ర ప్రజలు ఉద్యమించి ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు త్యజించి ఆస్తు పాస్తులు అన్ని కూడాను త్యాగం చేయడానికి సిద్ధమై ఉద్యమించినారో సాధించుకున్న తెలంగాణను ఒక కుటుంబం కోసమా సార్?
యా యా
ఒకే ఒక కుటుంబం, not even TRS party, ఒక కుటుంబం యొక్క రాష్ట్రాన్ని తమ రాచరిక వ్యవస్థగా మార్చుకొని ఈ యొక్క ఖజానా అంతా కూడా నాదే మాదే మేమే మీకు దానం ఇస్తున్నాం భిక్షం ఇస్తున్నట్టుగా వ్యవహరించి అహంకారాన్ని ప్రదర్శించిందో ఆ యొక్క వ్యవహారాన్ని ఈ యొక్క తెలంగాణ ప్రజలు ఒప్పుకోలేదు, సమ్మతించలేదు. ఇది ముమ్మాటికి కొంత కాంగ్రెస్ కన్నా కొన్ని విషయాల్లో ఈ యొక్క రాష్ట్రంలో కొత్త స్కీమ్ తీసుకొచ్చినప్పటికీ ప్రజలకు డైరెక్ట్ స్కీమ్ల ద్వారా సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు అందించినప్పటికీ కూడాను ప్రజలు చీదరించినారు.
యా okay okay
Rythu Bandhu ఇచ్చినా, రైతు బీమా ఇచ్చినా, ఇంకేం ఇచ్చినా కానీ ఈ రాష్ట్ర ప్రజలు తిరస్కరించినారు.
yeah
ఓన్లీ అర్బన్ లో ఒక హైదరాబాద్ లో మాత్రమే 15-16 సీట్లు ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి.
yeah
-39లో -16 15 అంటే డ్రాస్టికల్ గా 1/3 సగం పడిపోతుంది.
yeah
తెలంగాణలో ఎక్కడైతే రైతులు ఉంటారో, ఎక్కడైతే రైతులకు లబ్ధి చేకూరిందో అక్కడ మాత్రం ప్రజలు BRS కేయలేదు.
yeah
ఇది ఎంత లాభం జరిగినా కానీ అక్రమంగా, అవినీతిగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా కుటుంబ పాలన నడిపించడాన్ని ఈ యొక్క గ్రామీణ ప్రాంత ప్రజలు కూడాను తిరస్కరించి మరి మిగతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓటేయడం జరిగింది, BJP ఓటేయడం జరిగింది.
yeah
ఇది రాబోయే కాలంలో కూడా ఈ పార్టీ ఉండబోదు, ఉండదు కూడా.
yeah yeah.